మామ, ఐబొమ్మ అనేది తెలుగు సినిమాలను ఆన్లైన్లో చూడడానికి, డౌన్లోడ్ చేసుకోవడానికి ఉపయోగించే ఒక ప్రముఖ వెబ్సైట్ అనే విషయం మనందరికీ తెలిసిందే మావా. అయితే ఇది తాజా తెలుగు సినిమాల నుండి క్లాసిక్ హిట్ సినిమాలను మనకైతే అందిస్తుంది మావా. అయితే ఇది చట్టవిరుద్ధమైన వెబ్సైట్ అని గమనించాలి. కాపీరైట్ చట్టాలను ఉల్లంఘిస్తే అధికారిక అనుమతి లేకుండా సినిమాలను ప్రసారం అయితే చేస్తుంది మావా. అయితే ఐబొమ్మ ద్వారా తాజా బ్లాక్ బస్టర్లు, క్లాసిక్ హిట్స్, చిన్న సినిమాలు వంటి అన్ని రకాల తెలుగు సినిమాలను ఒకే చోట అయితే చూడొచ్చు మావా. దీని ద్వారా ఎటువంటి చెల్లింపులు లేకుండా సినిమాలను ఉచితంగా చూడవచ్చు. డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా అనుమతిస్తుంది మావా. అయితే సినిమాలను డౌన్లోడ్ చేసుకుని ఆఫ్లైన్ లో కూడా చూడవచ్చు. తాజాగా ఐబొమ్మలో కొత్త సినిమాలు అందుబాటులోకి అయితే వచ్చేసాయి మావా. జూలై నెలలో విడుదలైన కొన్ని సినిమాలు అందుబాటులోకి అయితే వచ్చాయి. అవేంటో తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మావా. ఎందుకంటే ఈ వీడియో మరికొందరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మావా. గత నెలలో మన ముందుకు వచ్చిన కొన్ని సూపర్ హిట్ సినిమాలతో పాటు కొన్ని వెబ్ సిరీస్లు, డబ్బింగ్ సినిమాలు మనకు అందుబాటులోకి అయితే వచ్చాయి మావా. కన్నడలో సూపర్ హిట్ గా నిలిచిన సు ఫ్రమ్ సో సినిమా ఐబొమ్మలో ప్రత్యక్షమైంది. విజయ్ సేతుపతి, నిత్య మేనన్ జంటగా నటించిన సార్ మేడం సినిమా కూడా మనకైతే అందుబాటులోకి అయితే వచ్చేసింది మావా. తమిళ్ కమెడియన్ సూరి నటించిన మమన్ కూడా ఓటీటీలో ప్రత్యక్షమైంది. మంచు విష్ణు నటించిన కన్నప్ప ఐబొమ్మలోకి అయితే వచ్చేసింది మావా. అలాగే రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ సైతం సినిమా మన ముందుకైతే వచ్చేసింది. సీరియల్ నటుడు ఆర్కే నాయుడు హీరోగా నటించిన 100 సినిమా, అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలో నటించిన జేఎస్కే సినిమాలు ఐబొమ్మలో ప్రత్యక్షమైతే అయ్యాయి మావా. ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మావా. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే ఐబొమ్మలో అయితే బ్లాక్ బస్టర్ మూవీస్ అయితే రాబోతున్నాయి మావా.